నీ కామాన్ని నీ భార్య ఎందు పెట్టుకో ఆమె ఎందు కామమును తిప్పు పవిత్రమైపోయిందంటే నీ జీవితం ఏమి దోషం లేదు నీ భార్యని జీవితాంతము కావించవలసిందే కామము ధర్మము చేత ముడిపడిపోవాలి ధర్మము చేత కామము ముడిపడిపోయింది అనుకోండి దాని వలన దోషం లేదు కదా అది పవిత్ర జీవనం అయిపోతుంది అందుకే సుందరకాండయ్య సీతమ్మ రావణాసురుడితో మాట్లాడుతూ ఒక మాట అంటుంది రావణ ఎంత చెప్పినా నీకెందుకు అర్థం కాదు పరకాంతల ఎందు మనసు పెట్టుకుంటున్నావు పవిత్రమైన మాట ఎంత సౌందర్యవంతమైన మాట అదే పాయసం బంగారు పాత్రలో పోశారు అదే పాయసం వెండి పాత్రలో పోశారు అదే పాయసం ఆకుదులో పోశాడు పరమేశ్వరుడు నాకు దున్నెనిచ్చాడు వీరొకడికి బంగారు పాత్రనిచ్చాడు వేడొకటి వెండి పాత్రనిచ్చాడు ఒకటి పాత్ర తెల్లగా మిరుస్తుంది ఒకటి పాత్ర పచ్చగా మిరిసింది నా పాత్ర ఆకుపచ్చగా ఆకు దున్నే దున్న కాదు ప్రధానం పాత్ర కాదు ప్రధానం ఆయుసం రుచి మాత్రం ఒక్కటే నీకెందుకు తెలియలేదురా రావణాయుధుని ఇది తెలియక అన్యకాంతల ఎందు మనసెందుకు పెట్టుకున్నావు సర్వనాశనం అయిపోవట్లా